హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. ఈరోజైతే మేము డీమార్ట్కి అయితే వచ్చాము. వీడియో చేసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకనైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజైతే మేము డీమార్ట్కి అయితే వచ్చాము. 1వ తారీఖు నుంచి, అంటే మేము 1వ తారీఖు నుంచి వద్దాం అనుకుంటున్నాము. మొత్తానికి అయితే ఈరోజైతే వచ్చామన్నమాట. మనకి సమ్మర్ టైంలో బాగా యూస్ఫుల్ అయ్యేది ఫ్రిడ్జ్లోకి వాటర్ డబ్బాలు, అలాగే ఇంకా కూల్ డ్రింక్స్. అంటే మనం ఎంత తాగొద్దు అనుకుంటున్నా కానీ కంపల్సరీగా ఈ వేడికి మజ్జిగ, అలాగే కూల్ డ్రింక్స్ అయితే తాగుతూ ఉంటాం కదా. డిమార్ట్లో అయితే ఇప్పుడు ఆఫర్స్ అయితే ఏం లేవన్నమాట. రేట్లు కొంచెం ఒక బాగానే ఉన్నాయి, అంటే ఎప్పుడు ఉండే రేట్లే ఉన్నాయి అన్నమాట. అవైతే కింద ఫ్లోర్లో చూసేసి ముందేంటంటే డిమార్ట్లో ఎంటర్ అయ్యామంటే కింద సరుకులు గ్రౌండ్ ఫ్లోర్లో కన్నా, అంటే సరుకులు తీసుకుని ఆ వాటికన్నా ముందు ఏంటంటే ఈ సెకండ్ అంటే రెండో ఫ్లోర్లోకి అయితే కంపల్సరీగా ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉంటారనమాట. ఆడవాళ్ళకి ఏంటంటే ఎంత తక్కువ ఎన్ని ఇంట్లో వంటింట్లో సంబంధించిన కిచెన్లోకి ఎన్ని ఉన్నా చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట డీమార్ట్లో. అంటే వంటింట్లో కావాల్సిన కిచెన్లోకి అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి కదా. అలానే ప్రతిసారి అలా ఎక్కువైతే తీసుకోరనమాట. కాకపోతే ఎవరికి వాళ్ళకి ఇష్టం వచ్చినవి, అందులో అవసరమైనవి, అందులో క్వాలిటీ రేటు డిమార్ట్లో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఏంటంటే ఇంట్లోకి అవసరమైన వస్తువులే తీసుకుంటారు. ఇక్కడైతే చూసారా ఆయిల్ can చాలా బాగుందన్నమాట. 79 రూపాయలు. ఇవి నాకు కొంచెం కొత్తగా అనిపించినాయి. అంటే ఇప్పటికే నేను వెళ్ళి 2 నెలలు అవుతుందన్నమాట, 2 నెలల పైనే. అందుకని ఇవి చాలా బాగున్నాయి. కానీ ప్లాస్టిక్ తీసుకుంటే బాగున్నాయి, కానీ ఇవి చాలా క్యూట్గా. కానీ మనం కిచెన్లో ఏంటంటే ఆ స్టీల్ కంటైనర్లే ఉన్నాయి అన్నమాట. ఇక అవి ఇంట్లో ఉంచుకొని మళ్ళీ అవి తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇంట్లో మగవాళ్ళతో ఏంటంటే చాలా మళ్ళీ మొదలుపెట్టారా అన్నట్టుకుంటారు. అందులో మా ఆయన నేను ఇద్దరం వచ్చామన్నమాట. ఇక ఆయన ముందు నేను ఏదన్నా ఉన్న వస్తువు కానీ తీసుకుంటే ఇది ఎందుకు అది ఎందుకు అని అంటారు. కానీ వాళ్ళని అంటాం కాదులేండి, కానీ ఉన్న వస్తువు తీసుకోవాలంటే మనకి కూడా డబ్బులు వేస్ట్ అనమాట. దానికి బదులు ఇంకేదన్నా దానికి ఖర్చు పెట్టుకోవచ్చు. ఇక్కడైతే చూసారా అన్ని గాజు ఐటమ్స్ అన్నీ ఈ వైపు ఉన్నాయి అన్నమాట, ఒక సెక్షన్గా. ఇలా నాకేంటంటే డీమార్ట్ షాపింగ్ మంచి క్వాలిటీ, అలాగే క్వాలిటీ దగ్గర రేటు అన్నీ ఏంటంటే ఒకళ్ళ మనం అడిగే పని ఉండదు. అన్నీ ఎక్కడ దేనికి క్లియర్గా ఐటమ్స్ అన్నీ ఇలా కనిపించే విధంగా, అందులో రేట్స్ ఇవన్నీ ఏంటంటే దేనికి దానికి క్లియరెన్స్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మన ఇష్టం వచ్చినవి అయితే తీసుకోవచ్చు. కానీ ఈ గ్లాస్గా ఈ ఐటమ్స్ ఉన్నాయి కదా, వీటి దగ్గరకు వచ్చినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఎందుకంటే ఏ మాత్రం కొంచెం ఒక్కటి గాని టచ్ చేసామనుకోండి, అన్నీ గాని తోసుకున్నాయనుకోండి, పడిపోయినాయా వాళ్ళు మనల్ని ఏమనరు. కానీ బిల్లు అయితే మళ్ళీ మనం చచ్చినట్టు కట్టాలన్నమాట. అందుకని ఏంటంటే ఈ గ్లాస్ ఐటమ్స్ అంటేనే మన ఇంట్లో కిచెన్లోనే చాలా తక్కువ. తీసుకోవాలని ఉంటుంది కానీ ప్లాస్టిక్ అని గాజు ఐటమ్సే యూజ్ చేయాలి. అంటే పోపులో ఇవన్నీ పోసుకోవటానికి, ఇంట్లో సరుకులు పోసుకోవడానికి అంటారు. కానీ నేనైతే మెయింటెనెన్స్ అయితే చేయాలన్నమాట. అప్పటికి 1, 2 అలా ఉన్నాయి. వాటినే జాగ్రత్తగా చూసుకుంటుంటాను. అలా ఉంటుందన్నమాట గాజు గ్లాసులతోటి. కానీ చాలా అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. కిచెన్లో అన్ని వాటిల్లో సరుకులు సర్ది పెట్టుకొని ఉంటే క్లియర్గా కనిపిస్తాయి. కానీ నాకైతే ఈ మెయింటెనెన్స్ చేయటం అయితే రాదు. ఇక్కడైతే చూసారా, ఇవన్నీ పింగాణపు వస్తువులు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. కప్స్, ప్లేట్స్, చిన్న చిన్న కప్స్, ఇవన్నీ కర్రీస్ వేసుకునే బౌల్స్, దేనికి దానికి తగ్గట్టు రేటు చాలా బాగున్నాయి అనమాట. అంటే 29 రూపాయల కాడి నుంచి ఇంకా పెద్ద సైజు, చిన్న సైజు చాలా ఉన్నాయి. ఇక అవైతే అంటే నేను అవి తీసుకోవడానికైతే రాలేదు. నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదా, డీమార్ట్లో అంటే ఒక చిన్న వీడియో, అంటే అంతకుముందుకు వీడియో చేశాను కదా, ఇక్కడ డీమార్ట్లో మంచి క్వాలిటీ తోటి మనకి కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి. అచ్చంగా ఏంటంటే అడుగున డబల్ లేయర్తో రాకుండా, అంటే అంతవరకే రాకుండా కొన్ని ఏంటంటే గిన్నె పలసంగా ఉంటుంది, అడుగున ఏంటంటే మందంగా డబల్ లేయర్ తోటి వస్తుంది. అలా అవి తీసుకునే కన్నా డీమార్ట్లో ఇవి చాలా బెస్ట్ అనమాట. ఇవి ఏంటంటే గిన్నె మొత్తం సపరేట్గా అడుగుననేది రాకుండా గిన్నె మొత్తం మందం అనమాట. మంచి అంటే డబల్ లేయర్ తోటి గిన్నె మొత్తం మంచి క్వాలిటీ తోటి, క్వాలిటీ దగ్గర రేటు చాలా బాగుంది. అందుకే నేను ఏంటంటే మళ్ళీ వీటిని అయితే ఒకసారి అయితే విజిట్ చేద్దామని వచ్చాను. వచ్చిందేమో వేరే పని మీద అనమాట. ఇక నా ఒకసారి అలా వచ్చే చూసేసి వెళ్దామని చెప్పి నేను వచ్చాను. అసలు నేను తీసుకునే కన్నా అసలు ఏదన్నా తీసుకుందామైతే రాలేదనమాట. పూజకి కావాల్సిన సామాను అంటే డిమార్ట్లో నాకు కడ్డీలు చాలా బాగా నచ్చుతాయి, సాంబ్రాణి కడ్డీలు. అవైతే తీసుకుందాము, ఎలాగో వెళ్తున్నాము కదా, అలాగే ఒక ఆయిల్ డబ్బా తీసుకుందామని వచ్చాము. ఇక వచ్చిన తర్వాత మా మెయిన్గా ఏంటంటే వీటిని నేను చూపిస్తానని అన్నాను కదా మన ఫుల్ వీడియోలో, ఇట్లా క్వాలిటీ, రేటు, మా ఇంట్లో కిచెన్లో ఎన్నెన్ని గిన్నెలు ఉన్నాయి ఇవన్నీ చూపించాను కదా. ఒకేసారి మనం ఏంటంటే ఒకేసారి మనం కొనాలంటే కొనలేము. అలాంటిది ఏంటంటే ఇవి మనం ఎప్పుడన్నా డబ్బులు ఉన్నప్పుడు కొంచెం కొంచెం దాచుకుంటూ, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటూ, సిల్వర్ గిన్నెలు పక్కన పెట్టేసి అవి మార్చుకుంటూ ఇలాంటి స్టీల్ గిన్నెలు అయితే కర్రీస్ అయితే చేయండి, చాలా బాగున్నాయి. కానీ ఇవన్నీ ఏంటంటే ఇంకొకసారి నేను చూపిద్దామని మెయిన్‌గా ఏందంటే వీటి కోసం అయితే వచ్చాననమాట. నా పని చూసుకొని ఈటిల్ని మొత్తం వీడియో మొత్తం ఎక్కువ శాతం ఇక్కడే తీసేసాను అనమాట. ఇక చుట్టుపక్కల ఏమైతే తీయలేదు. అంతకుముందుకి ఫుల్‌గా డిమార్ట్‌లో తీసినయి ఏమేమి ఐటెమ్స్ ఉన్నాయి, ఎంత రేట్ ఉన్నాయి. ఇక్కడ ఈ బౌల్స్ మాత్రం చూపించడానికి మాత్రమే వచ్చామనమాట. నేను మా పని అయిపోయిన తర్వాత ఇక్కడ ఒకసారి అయితే ఈ డిమార్ట్‌లో ఇంకా కొత్తగా ఏమొచ్చున్నాయి అంటే నేను తీసుకుందామని కాదు, మీకు చూపించటానికి అనమాట. నాకు ఎక్కువగా ఏంటంటే ఈ కిచెన్‌లోకి సంబంధించిన ఈ గిన్నెల సెట్లు అయితే భలే నచ్చినాయి అనమాట. ఎందుకంటే మనం సిల్వర్ గిన్నెల్లో అయితే అసలు వండకూడదు. అంటే మనం ఆల్మోస్ట్ కొన్ని ఉంటే అవన్నీ పక్కన పెట్టేసేయండి. మనం మళ్ళీ ఏంటంటే అవి ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఏంటంటే బయట షాపుల్లో ఇలాంటివి ఉన్నాయో లేవో నాకైతే నేను ఎప్పుడైతే చూడలేదు. కానీ ఇవి డిమార్ట్‌లో ఉన్న ఈ గిన్నెలు అయితే బాగా నచ్చినాయి అనమాట నాకు. అందులో నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇంత ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాను. మీకు నచ్చితే, లేదా మేము అలాగే యూజ్ చేసుకుంటామంటే అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఒకేసారి కొనకుండా ఒక్కొక్కటిగా నేను చేంజ్ చేస్తూ అలా నేను మొన్న ఫుల్ వీడియో చేశాను కదా, అలా ఎక్కువ గిన్నెలైతే ఇప్పుడు నాకు కూరకి అంటే కూరలకు కావాల్సిన గిన్నెలన్నీ చాలా చాలా వరకు ఆల్మోస్ట్ వచ్చేసినాయి అనమాట. ఇంకేంటంటే చేపల పులుసు మనం వండుకోవటానికి కొంచెం వెడల్పుగా ఉండాలి. అలా తీసుకుందాం ఎప్పుడైనా అనుకున్నాను. కానీ మొత్తానికి ఏంటంటే ఈరోజు అంటే నేను వచ్చిందే వేరే పని మీద. కానీ అంటారు కదా, అనుకున్నది ఒక్కటి అయ్యింది ఒక్కటి అనని. ఆ చేపల పులుసు వండుకోవటానికి కొంచెం పెద్ద పెద్ద సైజు గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. అసలు దానికోసం అయితే రాలేదు నేను. ఇవేంటంటే కొంచెం మళ్ళీ నిదానంగా చూపిద్దామని ఇవన్నీ వీటి క్వాలిటీ రేట్లు ఎలా ఉన్నాయో చూపిద్దామని వచ్చాను. కానీ ఈ రోజున్న రేటు అంటే రోజు రోజుకైతే మారదు. 2 నెలల తర్వాత నెలకి అలా మారుతూ ఉంటుందన్నమాట రేట్లు. నేను ఫస్ట్ తీసుకునేటప్పుడు ఒక రకమైన గిన్నె ఆ వీడియోలో చెప్పాను కదా, 600 అలా ఉండింది. ఇప్పుడైతే 50 పెరిగిందనమాట. అలా ఉంటాయి. ఇక్కడైతే చూసారా, ఇవి వచ్చేసి సిల్వర్ గిన్నెలు అనమాట. ఫ్రై చేసుకునే ప్యాన్లు ఇవన్నీ ఒక ఈ బాక్సులు అనమాట. ఇవన్నీ అసలు చాలా బాగున్నాయి. ఈ సిల్వర్ గిన్నెలు, సిల్వర్ బాండీలు తీసుకునే కన్నా ఇదిగండి ఫ్రై చేసుకోవటానికి ఇవైతే చాలా బాగుంటాయి. ఈ గిన్నెలు అయితే అంటే ఫ్రై ప్యాన్లు చాలా బాగున్నాయి. 649 రూపాయలు అనమాట ఇవి. మంచి క్వాలిటీ తోటి కాడ కూడా హ్యాండిల్స్ చాలా స్ట్రిప్గా ఉందన్నమాట, గట్టిగా. ఇక్కడైతే చూసారా స్టీల్ ఐటమ్స్ పక్కనే ఇవన్నీ నాన్ స్టిక్కీ అనమాట. కొంచెం మంచి క్వాలిటీ తోటి ఉన్నాయి. ఎవరికైనా నచ్చినవి ఇలా కూడా తీసుకుంటారనమాట. నాకైతే నాన్ స్టిక్ కానీ అలాగే సిల్వరే కానీ పూర్తిగా కూరలు చేసేవి పక్కనైతే పెట్టేశాను అనమాట. అస్సలు వండట్లేదు, తెలియక ముందైతే వండాను. ఇప్పుడైతే అవి మార్చేసి, అంటే మార్చేయలే, కొన్ని అయితే ఉన్నాయి. అలాగే బాండీలతో సహా అక్కడైతే పెట్టేశాను. కొన్ని ఏంటంటే కొంచెం నిదానంగా వాడుతూ వెంటనే కర్రీస్ వండిన తర్వాత మళ్ళీ వెంటనే స్టీల్ గిన్నెల్లోకి అయితే మార్చేస్తున్నాను. ఇక్కడైతే చూడండి, ఈ చిన్న బాండీ అయితే చాలా బాగుందనమాట. 600 ఇది, అంటే రూపాయి తక్కువ, 599 రూపాయలు. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇది వచ్చేసి 749 రూపాయలు ఉంది. కానీ నేను ఈరోజు రేటు చెప్పాను కదా, మళ్ళీ ఒక నెల తర్వాత అదే రేటు వండొచ్చు, తగ్గచ్చు, పెరగచ్చు అనమాట. కానీ మంచి క్వాలిటీతోటి నెంబర్ 1గా చాలా బాగున్నాయి ఈ స్టీల్ ఐటమ్స్. నేను ఎప్పుడు వచ్చినా కూడా ప్రతిసారి ఇక్కడే, అంటే ప్రతిసారి అయితే తీసుకోను, నాకు యూస్ఫుల్ అయ్యి మాత్రమే తీసుకుంటాను అనమాట. అలా అని మనీ వేస్ట్ అయితే చేయను. అలాగా ఈరోజైతే నేను మెయిన్గా ఏంటంటే ఇవైతే తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాను. మొత్తానికైతే నేనైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను. నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే ఇంటికి వచ్చేళ్ళకి పొద్దుపోయింది. అందులో కొంచెం మా సైడ్ ఏంటంటే కొంచెం 3 రోజుల నుంచి గాలి వాన స్టార్ట్ అవుతుంది, వర్షం కూడా స్టార్ట్ అయింది. కరెంటు కూడా లేదనమాట. రేపటి వీడియోలో నేనేం తీసుకున్నాను అంటే అంత ఎక్కువ అయితే తీసుకోలేదనమాట. తీసుకున్నవి మాత్రమే చూపిస్తాను. మొత్తానికి ఏంటంటే అటు తిరిగి ఇటు తిరిగి ఈ స్టీల్ ఐటమ్స్ కాడే ఆ గిన్నెల కాడే తిరుగుతున్నాను అనమాట. నాకేంటంటే ఎక్కువ శాతం అక్కడే ఉంటానన్నమాట. అంతకుముందు అయితే వాటి గురించి ఇంత రేటు ఉన్నాయా, ఎందుకులబ్బా మన ఇంట్లో ఎటు తిరిగి ఉన్నాయి కదా అని వాటి మీద అంత దృష్టి అయితే పెట్టలేదనమాట. మొత్తానికి బాగా నాకు తెలియదు, యూట్యూబ్లో చూసే నేను అవన్నీ తెలుసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడైతే చూసారా మనకి సమ్మరు స్టార్ట్ అయింది, అందులో స్కూల్కి సెలవులు. ఇక మళ్ళీ స్కూల్లో అయితే ఒక నెల తర్వాత తీస్తారు కదా, అప్పటికేంటంటే ఇలా రెండార్ల క్యారేజీ లాగా ఈ చిన్న చిన్న క్యూట్స్ బాక్సులు, అలాగే క్యారేజీ అంటే రెండార్లు పెట్టుకోవడానికి భలే నచ్చిందనమాట నాకు. ఇవైతే చాలా బాగున్నాయి. చూడాలి మా వాడైతే అంత ఇవి తీసుకెళ్తాడో లేదో. వాళ్ళకి ఏంటంటే కురపిల్లకాయలు ఈ రోజుల్లో ఏంటంటే యూత్ పర్సు నైస్గా బాక్స్ అలా పెట్టుకొని వెళ్దాము స్టైల్గా అనుకుంటారు. ఈ క్యారేజీలు ఇవన్నీ మోసుకు వెళ్ళటం అంటే వాళ్ళు అదొకలాగా ఆలోచిస్తారనమాట. ఇక నా నెక్స్ట్ స్కూల్ అంటే పెద్దోడైతే కాలేజీకి వెళ్తాడు, ఇంకా చిన్నోడైతే ఈ సంవత్సరం 9th class. ఇక అప్పుడైతే చూసుకుందామని ఏమేమి వచ్చున్నాయి ఇక్కడ బాక్సులు చూశాను అనమాట. ఇదైతే నాకు కొత్తగా అనిపించింది, అంతకుముందు అయితే వచ్చున్నాయో లేవో నేనైతే చూడలేదనమాట. 2 నెలలు చెప్పాను కదా, 2 నెలలు అవుతుంది డిమార్ట్కి వచ్చి. అవి బాగున్నాయి.
నిదానంగా అయితే పెట్టేశాను అనమాట. అలా పెట్టగానే మొత్తం అన్నీ వచ్చేసి కింద పడేలా ఉన్నాయన్నమాట. మొత్తానికి చిన్నంగా అలా పెట్టేసిన తర్వాత ఇక్కడైతే చూసారా, ఈ సైడ్ అంతా ఇవి దోశ పెనాలు, అలాగే చపాతీ చేసుకునే పెనాలు, ఇవన్నీ చాలా బాగున్నాయి అనమాట. అందులో పాలు కాచుకునేవి, తాలింపులు వేసుకునేవి సపరేట్గా, నాన్ స్టిక్, అలాగే చాలా మంచి క్వాలిటీ తోటి, అందులో క్వాలిటీ దగ్గర రేటు తోటి చాలా బాగున్నాయి. కానీ దోశ పెనం అయితే సపరేట్గా ఉండాలి. అలాగే మనం చపాతీ కాల్చుకునే పెనాలు సపరేట్గా ఉండాలి. అలా ఉంటేనే దోశ పెనంలో చపాతీలు అయితే చేయకూడదు. అలానే మళ్ళీ చపాతీ చేసిన పెనంలో అయితే దోశలు అయితే పోయకూడదు, రావన్నమాట. దేనికి దానికి సపరేట్గా ఉండాలి. చాలా బాగున్నాయి అన్నమాట పెనాలు కానీ అవి కూడా చాలా బాగా నచ్చినాయి నాకైతే. ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను అవి అయితే తీసుకోలేదనమాట. మొత్తానికి మళ్ళీ ఇక్కడికే వచ్చేసాను. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చానమాట. ఇదిగండి నా చేతిలో ఉంది కదా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అంటే కాడలైతే లేవు వీటికి, ఓన్గా ఇలాగే ఉంది. ఇది వచ్చేసి 479 రూపాయలు అనమాట. అంటే రూపాయి తక్కువ 480 రూపాయలు. దీన్నైతే అటు తిరిగేసి ఇటు తిరిగేసి మా ఆయన్ని అయితే అడుగుతూ ఉన్నాను అనమాట, ఇది ఒకటి తీసుకుంటానని. ఏమో నాకు తెలియదమ్మా నీ ఇష్టం అని చెప్పని అన్నాడు. మొత్తానికైతే దాని మీద ఇంకొక పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను. అది రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.